కాకినాడ రూరల్ మండలం ఎంపీడీఓ కార్యాలయంలో జరిగిన మన ఇల్లు మన గౌరవం కార్యక్రమంలో ఎమ్మెల్యే పంతం నానాజీ పాల్గొన్నారు. ప్రతి ఒక్కరికి సొంత ఇల్లు నిర్మించుకోవడం కల అని ఎమ్మెల్యే నానాజీ అన్నారు. లబ్ధిదారులు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని సొంతింటి కలను నిజం చేసుకోవాలని ఆయన కోరారు.
ముందుకు వచ్చిన చంద్రబాబు నాయుడు గారిని, పవన్ కళ్యాణ్ గారిని, పైనుంచి ఆశీర్వదిస్తున్న మోడీ గారిని అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతూ నేను హౌసింగ్ పీడీ గారిని మరొకసారి కోరుతా ఉన్నాను. ఒక్కసారి పూర్తి స్థాయిలో దీని మీద మనం డిపార్ట్మెంట్లో రివ్యూ ఒక్కసారి చేసుకుని ఒక్కసారి అన్ని 16 లేఅవుట్లు కూడా మనం విజిట్ చేయాలి సార్. ఒకసారి విజిట్ చేసి మనం ఎంతవరకు దీనికి ఏం చేయగలుగుతాం, పెద్దల దృష్టిలో, ముఖ్యమంత్రి గారి దృష్టిలో, ముఖ్యమంత్రి గారి దృష్టిలో పెట్టి దీనికి ఎంతవరకు న్యాయం చేయగలం, ఎంతవరకు ఏం నిధులు తేగలం, ఏం బ్యాలెన్స్ ఉండిపోయి ఏం చేయవలసి ఉండాలని ఒక్కసారి మనం చూస్తున్నాం సార్. చూసుకుని ఖచ్చితంగా ఒక పక్కన రాజకీయ నిరుద్యోగులతో ఇబ్బందులు, ఇన్ని ఇబ్బందులు పడతా మన ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు కంటిన్యూస్గా ఏదో ప్రోగ్రాం చేస్తా ఈ ఆగిపోయిన ఇటువంటి సగసగం మిగిలిపోయి అన్ని పునరుద్ధరణ చేసుకుంటూ ఒకటి ఒకటి చేసుకుంటా ఇవాళ ఈ 100 రోజుల్లో 100 కార్యక్రమాలు పూర్తి చేసింది.